భారత మహిళల్లో వేగంగా పెరుగుతున్న క్యాన్సర్ కేసులు. ఫ్రిజ్ను త్వరగా వదిలించుకోండి. ఫ్రిజ్ ఐటమ్స్కు క్యాన్సర్ మధ్య సంబంధం ఏమిటి? పాల నుంచి పెరుగు, వెన్న వరకు, సోయా సాస్, పిండి, రవ్వ, ఊరగాయ, సుగంధ ద్రవ్యాలు, బాదం, కూరగాయలు, ఇలా ఫ్రిజ్లో ఏదైనా నింపుతారు. ఇది స్త్రీల వైఖరి. ఇది మాత్రమే కాదు. తిన్న తర్వాత సగం పండు మిగిలిపోయిందని, నిన్న వండిన పప్పు, అన్నం, కూరగాయలు, సుగంధద్రవ్యాలు, అన్నిరకములు, మసాలా ప్యాకెట్లు, చల్లని పానీయాలు, స్వీట్లు, ఖరీదైన వస్తువులు మీ ఫ్రిజ్లో ఉంటే చాలా మంచివని స్త్రీలకు అపోహ ఉంది. కానీ అది క్యాన్సర్ వైరస్ని సృష్టిస్తోంది. వెయ్యి మంది వ్యక్తులపై జరిపిన అధ్యయనంలో ఐదు వందల ముప్పై ఎనిమిది మంది క్యాన్సర్తో బాధపడుతున్నారని కనుగొన్నారు. వారిలో ఎక్కువ మంది మహిళలు. ఇక ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, ఈ ఐదు వందల ముప్పై ఎనిమిది మంది మహిళలు ఫ్రిజ్లో ఉంచిన వస్తువులు వాడటం వల్ల కేన్సర్ బారిన పడ్డారు. ఫ్రిజ్లో భద్రపరచకుండా మీకు వీలైనంత వరకు తాజాగా తెచ్చుకుని తినడం మంచిది. రెండు రోజులు నిల్వ ఉండే పండ్లు, కూరగాయలు తెచ్చుకోండి. పాలను నలభై ఎనిమిది గంటల తర్వాత వాడకండి. ఇలా చేస్తే స్త్రీలు క్యాన్సర్ బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారు.